Hi friends, welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. అందరికీ గుడ్ ఈవినింగ్. సో మా పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిండ్రు. ఇంకా వాళ్ళు వచ్చినాక వాళ్ళు హోంవర్క్ అయితే చేపిస్తున్నా. ఇప్పుడు వాళ్ళు స్కూల్లో ఏం వర్క్ ఇచ్చినారో మీకు అన్నీ చూపిస్తాను. ఇంకా బయట వర్షం కూడా పడుతుంది, మీకు కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే రావచ్చు, ఏమనుకోకండి. సో ఇప్పుడు మా పిల్లలు, ఒక అమ్మాయి ఈమె ఎల్కేజీ చిన్న పాప, మా లక్కీ యూకేజీ అనమాట. సో తనైతే హోంవర్క్ రాసుకుంటుంది, తనని కూడా చూపిస్తా. సో ఫస్ట్ అయితే మా జున్ను హోంవర్క్ చూపిస్తా. జున్ను హాయ్ చెప్పు.
Hi friends.
Okay, ఇప్పుడు రెండు బుక్స్లోనే ఇచ్చినట్టు ఈరోజు చూద్దాం.
ఇప్పుడు
ఇప్పుడు ఏం హోంవర్క్ ఇచ్చింది, మ్యాథ్స్ అనమాట. సో మంచిగా బుక్స్కి అయితే మంచిగా అన్నీ కవర్స్ అయితే చేసినాము.
ఇది ఏబిసి బుక్ అంట.
ఇంకా చూపిస్తాం మీకు.
దీంట్లో కూడా పట్టించలేరు.
ఇది వన్ టూ త్రీ బుక్ అనమాట. సో ఫస్ట్ డాట్స్ పెట్టించినారు, తర్వాత స్టాండింగ్ లైన్ అనమాట, తర్వాత కూడా అదే ఉంది, తర్వాత స్లీపింగ్ లైన్, తర్వాత కూడా అదే పెట్టినారు.
మమ్మీ
సో ఫస్ట్ వీళ్ళకైతే అన్నీ లైన్స్ అంటే ఎట్లా రాయాలని నేర్పించాము. తర్వాత ఇంకా వన్ టూ స్టార్ట్ పెట్టినారు. సో నెక్స్ట్ ఇక్కడ వన్ అనమాట, నెక్స్ట్ టూ, నెక్స్ట్ టూ, తర్వాత కూడా టూ ఏ, మళ్ళీ తర్వాత త్రీ అనమాట.
మమ్మీకి రాస్తా, మమ్మీకి రాస్తా,
అయితే క్లాస్ వర్క్లో ఒకసారి చెప్పిస్తారు, ఇంటికి కూడా అంటే హోంవర్క్ అనమాట, ఇంటి దగ్గర ఒక చేయమని చెప్తారనమాట.
ఇది రాస్తా.
సో తర్వాత ఫోర్ అనమాట. సో ఈరోజు అయితే డబల్ పేపర్స్ వచ్చినాయి.
రాపక మంచి
నెక్స్ట్ ఫైవ్, తర్వాత సిక్స్ ఈరోజు క్లాస్లో రాపిచ్చారు. ఇప్పుడు ఈమె రాయాల్సింది హోంవర్క్ సిక్స్ అనమాట. సో ఇప్పుడు ఆమె రాపియాల చేతి పెట్టి, ఒక్కోసారి రాసేది ఒకసారి రాయదనమాట. సో ఈరోజు సిక్స్ ఇంకా మ్యాథ్స్లో. నెక్స్ట్ ఇంగ్లీష్లో ఇది అనమాట.
చేసినాయి.
సో క్లాస్ వర్క్ రాపిచ్చారు, స్లాంటింగ్ లైన్ అంట.
అది ఏమన్నారు?
ఇప్పుడు ఇవన్నీ చేపియాలి మా పాపతోనే. సో ఫస్ట్ ఈ రాయి జున్ను
సరే మమ్మీ,
దీనిపైన పెట్టుకొని ఇట్లా రాయి, ఇట్లా పెట్టు క్లిప్పు,
సరే మమ్మీ,
ఇట్లా రాయి.
సరే.
లక్కీ నీకేమున్నాయి? సో ఇప్పుడు మా జున్ను పాప హోంవర్క్ అయిపోయింది. ఇప్పుడు లక్కీ పాప అనమాట. మా లక్కీ యూకేజీ. అయితే ఆ అమ్మాయికి హోంవర్క్ ఏమి ఇచ్చారో ఏమేమి చేస్తుందో మీకు అన్నీ చూపిస్తా. అమ్ములు హాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్.
అబ్బా. సో ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఈరోజు అయితే ఫస్ట్ డే మాకైతే వర్క్ ఇచ్చారు అనమాట. ఇది వచ్చేసి ఇంగ్లీష్ ప్రాక్టీస్ అనమాట. సో బుక్ వన్, ఇందులో ఏమి ఇచ్చారో చూపిస్తాను మీకు. పేపర్స్ అయితే మస్తు ఉంటుంది అసలు. ఇలా హోంవర్క్ చూస్తుంటే అబ్బా ఎంత ఈజీగా అనిపిస్తుంది అనమాట మనకైతే. సో ఫస్ట్ అయితే మనకు ఏ టు జెడ్ అనమాట, ఏమేమి వస్తాయో అవన్నీ చూపించినమాట. A for apple, B for ball అలా ఉంటుంది కదా. సో అవన్నీ మనకి ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. సో పిల్లలకి ఒకసారి చదివిస్తారు అనమాట.
సో తర్వాత ఇవన్నీ నిన్న చేయించిర్రంట.
ఇది నిన్న, ఇది కూడా నిన్ననే,
సో నెక్స్ట్ ఇది కూడా నిన్ననేనంట, కాదు ఈరోజు ట్వంటీ సెవెన్ క్లాస్ వర్క్ చేయించినారు.
ఇది కూడా నిన్నే
ఇది వచ్చేసి ఈరోజు అనమాట.
కాదు, ఇది నిన్ననే రాసిన. ఇది రాయవా?
ఇప్పుడు ఇది హోంవర్క్ చేయాలన్నమాట.
ఇది రాయవా?
S S small big S small S అనమాట.
ఇది రాయవా? రాయి.
అవి రాయాలా. ఇది big J small J. So ఈరోజు టెక్స్ట్ బుక్లో ఈ వర్క్ అనమాట. సో క్లాస్ వర్క్ చూద్దాం ఇప్పుడు. సో శ్రీనిధి యూకేజీ, ఇది తెలుగు బుక్ అనమాట. ఆ ఆ మళ్ళీ అదే రాపించినారు. సో వాళ్ళకు వచ్చే వరకు ఇదే రాపిస్తూ ఉంటారు అనమాట. సో ఇంకా క్లాసెస్ స్టార్ట్ అవ్వలేదు, అప్పటికి రివిజన్ చేపిస్తున్నారు. సో ఇది సెకండ్ ఆ అనమాట. సో రెండో ఆ అంటారు కదా, అది రాయాలి తను. ఇంకా నెక్స్ట్ హోంవర్క్ వచ్చేసి ఇది వచ్చేసి ఇంగ్లీష్ అనమాట. ఏం రాయలేదు అమ్ములు, బిగ్ స్మాల్ అనమాట. అయితే ఇక్కడ ఫ్రూట్స్ ఇచ్చారనమాట. బిగ్ ఫ్రూట్ ఎక్కడుంది, స్మాల్ ఫ్రూట్ ఎక్కడుంది అని రాయాలన్నమాట.
రేపు అడుగుతారంట.
అవునా? సో ఇదండి హోంవర్క్. సో ఇదైతే చదువుకొని రమ్మని చెప్పిన అంట. సో ఈ రెండు మూడు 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 హోంవర్క్స్ అనమాట మా లక్కీకి. సో మా లక్కీ ఆల్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ మూడు ఎట్లా రాయాలో ఏమో. మా మమ్మీ రా మా మమ్మీ రాసి అంటే రాసియదు.
అబ్బో ఇవే ఒక హోంవర్క్ కానీ జర్రసేపట్లో అయిపోగొట్టేసి హోంవర్క్లు అన్నీ. సో సో మా పిల్లల హోంవర్క్ అయితే ఉన్నాయన్నమాట.
ఎట్లా ఎట్లా చేస్తారు?
స్కూల్కి పోయి మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి సబ్జెక్టు ఉంటే మస్తు ఫస్ట్ క్లాస్లో పాస్ కావచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటాయి. ఇంకా మా జున్ను కూడా అయిపోతుంది. జున్ను రాయి మమ్మీ, నువ్వు రాయి. ఎడ రాస్తున్నావు రాయి, మంచిగా రాయాల మమ్మీ, రాయ్. అయ్యా అయ్యో అట్లా కాదు జున్ను, మెచ్చుకుంటే ఇచ్చుకోపోయిందంట. అంతే మరి, మంచిగా రాస్తుందంటే మళ్ళీ అట్లా చేస్తున్నావేందే? మంచిగా రాయి.
ఇవన్నీ నేనే రాసిన.
సరే రాయి, నువ్వే రాస్తా మరి, కింద ఎందుకు రాస్తలేవు? ఇప్పుడు మంచిగా రాయాలా, అందరు నిన్ను చూస్తారు, అబ్బాయి ఇంత బాగా రాస్తుందా అంటారు.
కింద రాస్తా బడబడ.
ఇక చాలు తుడిపిన కాడికి పేపరే చినిగిపోతున్నది. రాయ్ మంచిగా రాయ్, సిక్స్ అనుకుంటా రాయ్, మంచిగా రాయ్.
పెట్టుకుంటా.
వద్దు మమ్మీ, నువ్వు రాయి, నువ్వు రాయి, నువ్వు రాయి, దెబ్బ దెబ్బ రాయ్, దెబ్బన సిక్స్ అని రాసాయి కింద. మంచిగా రాయాలి ఇప్పుడు. మెల్లగా. ఓ అది ఈసీలు పోతుందమ్మా. ఏంటిది అది? సిక్స్. సో మా పిల్లల హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోతున్నది. సో ఇదండి వీడియో. అమ్మ జును బాయ్ చెప్పు, జును బాయ్ చెప్పు, జును నాకు బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్,
సో వీడియో ఇంతేనండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దండగొట్టి మర్చిపోకండి.
ఆహా జును బాయ్ చెప్పు జున్ను.
బాయ్.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. మమ్మీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బుక్స్ చూపి, నీ బుక్స్ చూపి.